Welcome to Studio four News. Bhadradri Kothagudem జిల్లా మణుగూరు గట్టు మల్లారం ప్రైమరీ గురుకుల పాఠశాలల్లో ఉద్దీపన పుస్తకాల ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి పుస్తకాలు ఆవిష్కరించి విద్యార్థులకు పుస్తకాలు అందజేసిన పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ పీఓ రాహుల్ మాట్లాడుతూ ఉద్దీపక పుస్తకాల ఆవిష్కరణ ఉపాధ్యాయులు విద్యార్థుల సమక్షంలో ఆవిష్కరించడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో Manuguru M R O Raghavareddy, M P D O Srinivasarao, M P O Venkateswararao, D Manamma, విద్యాశాఖ అధికారి స్వర్ణ జ్యోతి, గుట్టమల్లారం కార్యదర్శి దుర్గాభవాని, మణుగూరు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పిరినాకి నవీన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సో గౌరవ ఆ, పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు గారికి, డీడీ గారికి, ఏటీడీఓ గారికి, తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, ఎంఈఓ గారు అండ్ హెడ్ మాస్టర్ గారు, టీచర్స్, ఇక్కడ వచ్చిన పిల్లలు, పేరెంట్స్, ఇతర నాయకులందరికీ కూడా గుడ్ మార్నింగ్. సో నేను వచ్చి ఒక నాలుగు నుంచి ఐదు నెలలు అవుతుంది. ఆ, వచ్చినప్పటి నుంచి ఫస్ట్గా కొద్దిగా విద్య బేసిక్స్ అక్కడ నుంచే ఆ, చేయొచ్చు అనే ఉద్దేశంతో కుదిరినన్ని దూరం దూరం ప్లేసెస్లో ఆశ్రమ్ స్కూల్స్ కానీ చిన్న ప్రైమరీ స్కూల్స్ కానీ విజిట్ చేసేటప్పుడు చాలా దగ్గరలో పిల్లలు పిల్లలు యాక్టివ్గా ఉంటున్నారు కానీ వాళ్ళకి బేసిక్స్ కొద్దిగా రావట్లేదు. High school eighth ninth tenth పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు ఎగ్జాంపుల్ ఏదైనా ఆశ్రమ్ స్కూల్ వెళ్ళి ఎయిత్ నైన్త్ పిల్లలకు tell me about yourself అంటే నీ గురించి, మీ తల్లిదండ్రుల గురించి, ఎక్కడి నుంచి వచ్చావు, నీ గోల్ ఏంటిది, ఇట్లాంటిది ఇంగ్లీష్లో చెప్పమంటే ఇది చెప్పడానికి వాళ్ళకి ఒక్క నిమిషం పడుతుంది. బట్ చాలా వరకు యాభై అరవై మంది పిల్లలు ఉన్న క్లాస్లో ఒకరి నుంచి ఇద్దరు మాత్రమే ధైర్యంగా చెప్పగలుగుతున్నారు. మిగతా పిల్లలు అసలు మినిమం ఇంగ్లీష్ రాయట్లేదు. సేమ్ విత్ మ్యాథ్స్ ఆల్సో. అంటే సెవెంత్ ఎయిత్ ఉన్న పిల్లలు భాగాహారము లేకపోతే గుణకారం అనేది చాలా ఈజీగా చేయాలి వాళ్ళు. అవి కూడా కొంచెము డల్గా ఉన్నట్టు అనిపించింది. సో టీచర్స్తో మాట్లాడితే వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, సార్ ప్రైమరీ లెవెల్లోనే వీళ్ళకు కొద్దిగా స్ట్రాంగ్గా పెడితే మనకు హై స్కూల్కి వచ్చేసరికి కొద్దిగా బెటర్గా ఉంటుంది సార్. ప్రైమరీ లెవెల్లో బాగా చదివే ఒకరిద్దరు పిల్లలేమో గురుకులాల్లో సీట్లు తెచ్చుకొని అక్కడ వెళ్ళిపోతున్నారు. కొద్దిగా యావరేజ్ లేకపోతే వెనకబడుతున్న వాళ్ళే మన ఆశ్రమ్ స్కూల్ హై స్కూల్లో వస్తున్నారు. కాబట్టి అందుకే వాళ్ళని మళ్ళీ ఇక్కడ సిక్స్త్ సెవెంత్ ఎయిత్లో ఉన్నా కూడా మేము మళ్ళీ వాళ్ళకు, అంటే మీరు ఊహించుకోండి, ఎయిత్ క్లాస్ చదువుతున్న పిల్లలకు మళ్ళీ గుణకారాలు భాగాహారాలు నేర్పిస్తున్నారు అంత ఎయిత్లో ఉన్న హై స్కూల్ వాళ్ళకు. సో ఇవన్నీ అట్లా చాలా స్కూల్స్లో చాలామంది టీచర్స్తో మాట్లాడిన తర్వాత ఎక్కడ లోపం జరుగుతుంది కొద్దిగా అంటే మూడు నాలుగు ఐదో తరగతి పిల్లలకు పడాల్సిన లెవెల్లో స్ట్రాంగ్గా బేసిక్స్ కొంచెం మిస్ అవుతున్నాయి అన్న ఉద్దేశం మాకు అర్థమైంది. ప్లస్ చాలా దగ్గరలో మనము ఇట్లాంటి వర్క్ షీట్స్ మిగతా జిల్లాల్లో కానీ కొన్ని దగ్గరలో ఇచ్చి ఉన్నారు. బట్ అంత సక్సెస్ఫుల్గా అంటే చేస్తున్న కొత్తలో బాగుంటుంది, బట్ మళ్ళీ.
ఐటీడీఓ గారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి మన భద్రాచలం ఐటీడీఏ పిఓ గారు, యంగ్ అండ్ డైనామిక్ మరి అధికారి బి రాహుల్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి డిడి గారు, ఎంఆర్ఓ గారు, ఎంఈఓ గారు, ఎంపీడీఓ గారు, హెచ్ఎం గారు, టీచర్స్, స్టూడెంట్స్, అదేవిధంగా parents, దాంట్లో పాల్గొన్నటువంటి నాయకులు, మీడియా వారికి కూడా నమస్కారాలు.
Oops, battery low.
ఇది ఉద్దీపకం అనే కార్యక్రమం ఇది భద్రాచలం ఐటీడీఏ పరిధిలో మొట్టమొదటిది. ఇటువంటి కార్యక్రమం గతంలో ఐటీడీఏ పరిధిలో పనిచేసినటువంటి పీఓస్ ఎవరు కూడా చేపట్టాల. ఇది ఈ ఉద్దీపకం అనే కార్యక్రమం రావడానికి ప్రధాన ఉద్దేశం ఈ మన ఐటీడీఏ పిఓ గారు బి రావుల్ గారి యొక్క ఆలోచనల నుంచి పుట్టినదే ఈ ఉద్దీపకం అనే పథకం. వారు సొంతంగా మరి ఉద్దీపకం అనే కార్యక్రమం శ్రీకారం చుట్టి దీని ద్వారా ఏంటంటే బేస్ లెవెల్లోనే స్టూడెంట్స్కి మూడు నాలుగు ఐదు తరగతులకు సంబంధించిన స్టూడెంట్స్కి ఒక చక్కటి అవగాహన, ఫౌండేషన్ స్ట్రా ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఇల్లు బాగుంటుంది అంటారు కదా, అసలు ఫౌండేషన్ సరిగా లేనప్పుడు పైకి పోయిన కొద్దిగా చదువు అనేది కూడా మరి వచ్చి రాని చదువులు వస్తూ ఉంటాయి, అర్థం కాని చదువులు ఉంటాయి.
Oops, battery low.
కాబట్టి ఫౌండేషన్లోనే ఈ జీపీ స్థాయిలో ఆశ్రమ స్కూల్స్లో కూడా మూడు నాలుగు ఐదు తరగతులు చదివే పిల్లలకు, మరి ఈ ప్రైమరీ స్కూల్స్ సంబంధించినటువంటి స్కూళ్ళల్లో దాదాపు ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఐదు వేల ఆరు వందల నలభై ఒక మంది స్టూడెంట్స్కి తలా మూడు బుక్కులు ఇవాళ ఒక మంచి కార్యక్రమం.
Oops, battery low.
దాదాపు పదకొండు వేల మూడు వందల బుక్స్ పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఐదు వేల ఆరు వందల ముప్పై ఒక మంది స్టూడెంట్స్కి పదకొండు వేల మూడు వందల బుక్స్ పిఓ గారు సొంతంగా వారి యొక్క సొంతంగా సొంత ఆలోచనలతో పుట్టిందే ఉద్దీపకం. వారు ఏంటంటే పిఓ గారు ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి మరి మారుమూల ప్రాంతంలో ఉన్న ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజన గుడాల్లో కానీ గిరిజన ప్రాంతాల్లో పేద విద్యార్థుల్లో చదువుని ఏంటంటే బాగా గ్రౌండ్ లెవెల్లోనే వాళ్ళకు అర్థమయ్యే పద్ధతుల్లో పైకి తరగతులు పెరుగుతున్న కొద్దీ ఒక చక్కటి మెరిట్ కలిగినటువంటి స్టూడెంట్స్కి ఎదగాలనేది వారి యొక్క ఆలోచన, సంకల్పం.
Oops, battery low.
అర్థం కాకుండా పోవద్దు, ఒక్కొక్క మెట్టు ఎక్కుతా ఉంటే మనకు అర్థమవుతూ ఉండాలి. ఆ రకంగా ఈ బేస్ లెవెల్లోనే మనకు పూర్తి స్థాయిలో వాళ్ళకి అర్థమయ్యే పద్ధతుల్లో మరి వాళ్ళ బుక్స్ కూడా అందులోనే క్వశ్చన్స్ ఉంటాయి, అందులోనే ఆన్సర్స్ ఉంటాయి. ఇది ఒక మెమొరీగా ఒక గైడ్ లాగా పనిచేస్తే ఎప్పటికీ ఉంటుంది. ఈ బుక్స్ కూడా వాళ్ళకి ఇచ్చిన తర్వాత పిల్లలు కూడా చక్కగా అర్థమయ్యే పద్ధతులు ఇప్పుడు బుక్ కూడా చూసినాను, మంచిగా ప్రింట్ వేయించారు. మరి పిఓ గారు సొంతంగా ఈ కార్యక్రమం తీసుకొని మరి ఇటువంటి పిల్లలకి ఏంటంటే ఇవాళ మనకు సమాజంలో మరి వాళ్ళ మనం బతకాలంటే, ముందుకు వెళ్ళాలంటే, భవిష్యత్తులో మనం అనుకున్న లక్ష్యాలు నెరవేరాలంటే చదువు లేకుండా సాధ్యం కాదు.
Adios, amigo. Powering off.
అన్నిటికీ మూలం చదువు. చదువుకుంటేనే చదువులు ఎంత క్వాలిటీగా మనం స్ట్రాంగ్ ఎదుగుతామో ఆ లక్ష్యాలను కూడా అంత తొందరగా.